Welcome to Agmarks. కొబ్బరి మరియు చేపల సమగ్ర సాగు పద్ధతి వల్ల రైతులకు రెండు వేర్వేరు ఉత్పత్తులను పొందే అవకాశం ఉంటుంది. కొబ్బరి పంటతో పాటు చేపల పెంపకం చేయటం వల్ల నీటి వనరులను సమర్థవంతంగా ఉపయోగించవచ్చు. పర్యావరణం కోసం అనుకూలమైన పద్ధతులు పాటించవచ్చు. అలాగే మంచి లాభాలను పొందవచ్చు. ఈ సమగ్ర కొబ్బరి మరియు చేపల సాగును ఎలా చేస్తారు, ఎలాంటి చేప జాతులు ఎంచుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి మరియు రైతులు పొందే లాభాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కొబ్బరి మరియు చేపల వ్యవసాయానికి అనేక లాభాలున్నాయి. కొబ్బరి తోటలు విస్తీర్ణంగా ఉంటాయి. అందువల్ల వాటి మధ్యలో కాలువలు ఏర్పాటు చేసి చేపలను పెంచడం ద్వారా భూమిని మరియు నీటిని సమర్థవంతంగా ఉపయోగించవచ్చు. మరోవైపు చేపల పెంపకం ద్వారా రైతులకు అదనపు ఆదాయం లభిస్తుంది. కొబ్బరి చెట్ల కోసం సరైన స్థలం ఎంపిక చేయటం చాలా ముఖ్యం. నీటి సరఫరా సులభంగా ఉండే ప్రదేశంతో పాటు నీటి నిల్వ వ్యవస్థ ఉండాలి. చెట్లను నాటడానికి ఆరు నుండి ఎనిమిది మీటర్ల మధ్య దూరం ఉంచాలి. ఒక హెక్టారులో అరవై నుండి వంద చెట్లను నాటవచ్చు. కొబ్బరి పంటలు మరియు చేపల అమ్మకాల ద్వారా సంపద సృష్టించవచ్చు. ఈ పద్ధతి పర్యావరణాన్ని కూడా కాపాడటానికి సహాయపడుతుంది. ఎందుకంటే కొబ్బరి చెట్లు సముద్ర గాలి నుంచి కార్బన్ డయాక్సైడ్ మరియు ఇతర హానికరమైన గ్యాసులను పీల్చుకుంటాయి. కొబ్బరి చెట్ల పెరుగుదలకు గాలి ప్రవాహం, తేమ మరియు మట్టిలో ఉండే పోషకాహారాన్ని సరైన పరిమాణంలో అందించటం అత్యంత ముఖ్యం. ఇది చెట్ల యొక్క ఆరోగ్యకరమైన వృద్ధికి సహాయపడుతుంది. చెట్ల పెరుగుదల సాధారణంగా రెండు నుండి మూడు సంవత్సరాలలో సాధించవచ్చు. ఒకసారి చెట్లు నాటిన తర్వాత వాటి సంరక్షణ కోసం మంచి పద్ధతులు పాటించాలి. ఇక చేపల పెంపకంలో టైలాపియా, కార్ప్, కాట్ల, రోహు, మృగల్ వంటి జాతులను ఎంచుకోవచ్చు. ఈ చేపలు నీటిని శుద్ధి చేస్తాయి మరియు వేగంగా పెరుగుతాయి. ఒక హెక్టారులో ఐదు నుండి ఏడు మీటర్ల లోతులో నీటి నిల్వ వ్యవస్థ ఏర్పాటు చేయాలి. చేపలకు సరైన ఆహారం ఇవ్వటం ముఖ్యం. మంచి ఆహారంలో ప్రోటీన్, కార్బోహైడ్రేట్లు, విటమిన్లు కలిగింది ఇవ్వటం అవసరం. ఈ ఆహారాలను రైతు మార్కెట్లో కొనుగోలు చేయవచ్చు లేదా పచ్చి కూరగాయలు, పశువులు, ఇతర అవశేషాల ద్వారా కూడా ఇవ్వవచ్చు. నీటి పరిస్థితిని సరిగా చెక్ చేస్తూ ఉండాలి. పీహెచ్ స్థాయిలు, ఆక్సిజన్ స్థాయిలు, నీటి సాంద్రత పర్యవేక్షించటం చాలా ముఖ్యం. పరిరక్షణ చర్యలు తీసుకోవటం కూడా ముఖ్యం. ముఖ్యంగా వ్యాధి నియంత్రణకు చెట్లకు వచ్చే కీటకాలు, వ్యాధులను నివారించేందుకు సరైన రసాయనాలను, ఆరోగ్యకరమైన పద్ధతులను పాటించాలి. చేపల పెంపకం కోసం నీటిలో అవశేషాలను తొలగించాలి. చేపల ఆరోగ్యం కోసం శుభ్రమైన నీరుండేలా చూసుకోవాలి. కొబ్బరి మరియు చేపల సాగు చేసే రైతులకు ఒక హెక్టారులో కొబ్బరి చెట్లు పెంచితే సగటున అరవై నుండి వంద చెట్లు పెరిగి సంవత్సరానికి మూడు వేల నుండి పదివేల కొబ్బరికాయలు ఉత్పత్తి అవుతాయి. ఈ కొబ్బర్ల మార్కెట్ ధరపై ఆధారపడి రైతులు సుమారు రెండు లక్షల యాభై వేల నుండి ఐదు లక్షల వరకు ఆదాయం పొందవచ్చు. చేపల పెంపకంలో ఒక హెక్టారులో పదివేల నుండి ఇరవై వేల చేపలు పెంచవచ్చు. వాటి ఉత్పత్తి సుమారు ఐదు వేల కిలోల నుండి పదిహేను వేల కిలోల వరకు ఉంటుంది. ముఖ్యంగా టైలాపియా, కార్ప్ మరియు రేవుళ్ళు వంటి జాతులు మంచి వృద్ధిని సాధిస్తాయి. మార్కెట్ ధరల ప్రకారం చేపల నుండి రైతులు లక్ష నుండి రెండు లక్షల యాభై వేల వరకు ఆదాయం పొందవచ్చు.
ఆర్థికంగా ఒక హెక్టారులో కొబ్బరి మరియు చేపల సాగు సమగ్ర పద్ధతిలో మూడు లక్షల యాభై వేల నుండి ఏడు లక్షల యాభై వేల వరకు లాభాలను అందిస్తుంది. ఇది రైతుల ఆలోచన, పంట నిర్వహణ మరియు మార్కెట్ పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. ఈ సమగ్ర వ్యవసాయ పద్ధతి రైతులకు ఆర్థిక లాభం, పర్యావరణ పరిరక్షణ మరియు ఆహార భద్రతను ఇస్తుంది. నీటి వనరులను సమర్థవంతంగా ఉపయోగించడం, భూమిని అనవసరంగా ధ్వంసం చేయకుండా ఉంచటం మరియు ఎకోలాజికల్ సిస్టమ్ను పునరుద్ధరించటం వల్ల వ్యవసాయ వ్యవస్థ పటిష్టంగా మారుతుంది. ఈ పద్ధతి ద్వారా రైతులు కొబ్బరి మరియు చేపలు రెండు ఉత్పత్తులను సమర్థవంతంగా వాడి ఆర్థికంగా లాభాన్ని పెంచవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే, కొబ్బరి తోటలు విస్తీర్ణంగా ఉండటం వల్ల వాటి మధ్యలో కాలువలు ఏర్పాటు చేసి చేపలను పెంచడం ద్వారా భూమిని మరియు నీటిని సమర్థవంతంగా ఉపయోగించవచ్చు. కొబ్బరి చెట్లను నాటడానికి ఆరు నుండి ఎనిమిది మీటర్ల మధ్య దూరం ఉంచాలి. ఒక హెక్టారులో అరవై నుండి వంద చెట్లను నాటవచ్చు. కొబ్బరి పంటలు మరియు చేపల అమ్మకాల ద్వారా సంపద సృష్టించవచ్చు. కొబ్బరి చెట్ల పెరుగుదలకు గాలి ప్రవాహం, తేమ మరియు మట్టిలో ఉండే పోషకాహారాన్ని సరైన పరిమాణంలో అందించటం అత్యంత ముఖ్యం. ఇది చెట్ల యొక్క ఆరోగ్యకరమైన వృద్ధికి సహాయపడుతుంది. చేపల పెంపకంలో టైలాపియా, కాట్ల, రోహు, మృగల్ వంటి జాతులను ఎంచుకోవచ్చు. ఈ చేపలు నీటిని శుద్ధి చేస్తాయి మరియు వేగంగా పెరుగుతాయి. ఒక హెక్టారులో ఐదు నుండి ఏడు మీటర్ల లోతుతో నీటి నిల్వ వ్యవస్థ ఏర్పాటు చేయాలి. చేపలకు సరైన ఆహారం ఇవ్వటం ముఖ్యం. చెట్లకు వచ్చే కీటకాలు, వ్యాధులను నివారించేందుకు సరైన రసాయనాలను, ఆరోగ్యకరమైన పద్ధతులను పాటించాలి. కొబ్బరి మరియు చేపల సాగు చేసే రైతులకు ఒక హెక్టారులో కొబ్బరి చెట్లు పెంచితే సగటున అరవై నుండి వంద చెట్లు పెరిగి సంవత్సరానికి మూడు వేల నుండి పదివేల కొబ్బరికాయలు ఉత్పత్తి అవుతాయి. రైతులు సుమారు రెండు లక్షల యాభై వేల నుండి ఐదు లక్షల వరకు ఆదాయం పొందవచ్చు. చేపల పెంపకంలో ఒక హెక్టారులో పదివేల నుండి ఇరవై వేల చేపలు పెంచవచ్చు. వాటి ఉత్పత్తి సుమారు ఐదు కిలోల నుండి పదిహేను కిలోల వరకు ఉంటుంది. చేపల నుండి రైతులు ఒక లక్ష నుండి రెండు లక్షల యాభై వేల వరకు ఆదాయం పొందవచ్చు. ఆర్థికంగా ఒక హెక్టారులో కొబ్బరి మరియు చేపల సాగు సమగ్ర పద్ధతిలో మూడు లక్షల యాభై వేల నుండి ఏడు లక్షల యాభై వేల వరకు లాభాలను అందిస్తుంది.